మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సత్యమంది కాబట్టి మీరు తప్పము ఈ విషయం చేరవేస్తారని కోరుకుంటూ అదే ఇప్పుడు వచ్చే పట్ట ల పైన చేసి మా ఉండాలి మేడం ఇంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తాను ఎందుకంటే అబ్బాయి మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సఖ్యమని కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ అదే ఇప్పుడు వచ్చే పట్ట పాస్ పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం ఇంత ముఖ్యమంత్రి బొమ్మ కూడా నేను మరీ చెప్తున్నాను ఎందుకంటే మా అబ్బగారి తరపు నుండి మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ అదేనా ఇప్పుడు వచ్చిన పట్ట పాస్బుక్ల పైన బొమ్మలు మా ఉండాలి మేడం ఇంత ముఖ్యమంత్రి బొమ్మ నేను మరీ చెప్తున్నా ఎందుకంటే మా అబ్బగారి చర్మ నుండో మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సఖ్యమంది కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేనైతే కోరుకుంటూ అదేగా ఇప్పుడు వచ్చిన పట్ట ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం ఇంకే ముఖ్యమంత్రి బొమ్మకూడదని నేను మరీ చెప్తున్నాను మీరేమనుకో ఎందుకంటే మా అబ్బగారి తరం నుండి మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సఖ్యమంది కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేనైతే కోరుకుంటూ అదేగా ఇప్పుడు వచ్చిన పట్ట పాస్బుక్ ల పైన మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం ఇంత ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను మీరేమనుకో ఎందుకంటే మా నుండో మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సఖ్యమంది కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ అదేగా ఇప్పుడు వచ్చే పట్ట పాస్ పైన చేసి మా రైతు బొమ్మలు ఉండాలి మేడం ఇంకే ముఖ్యమంత్రి బొమ్మ కూడా నేను మరీ చెప్తున్నాను మీరేమనుకో ఎందుకంటే మా అబ్బగారి తరం నుండి మీరు డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి సఖ్యమంది కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ అదేగా ఇప్పుడు వచ్చే పట్ట పాస్ పైన చేసి మా రైతు బొమ్మలు ఉండాలి మేడం ఇంకే ముఖ్యమంత్రి బొమ్మ కూడా నేను మరీ చెప్తున్నాను మీరేమనుకో ఎందుకంటే మా అబ్బాగారి తరమ మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సత్యమంది కాబట్టి మీరు తప్పము ఈ విషయం చేరవేస్తారని కోరుకుంటూ అదేగా ఇప్పుడు వచ్చిన పట్ట పాస్బుక్ల పైన బొమ్మలు మా ఉండాలి మేడం ఇంత ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరి ఆ మా అబ్బగారి తరపు నుండి మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సచివాలి కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ అదే ఇప్పుడు వచ్చే పట్ట పాస్ బుక్ పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం ఇంకే ముఖ్యమంత్రి బొమ్మకూడదని నేను మరీ చెప్తున్నాను ఎందుకంటే మా అబ్బగారి తరపు నుండి మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సత్యమంది కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని కోరుకుంటూ అదేగా ఇప్పుడు వచ్చిన పట్ట ల పైన బొమ్మలు మా ఉండాలి మేడం ఇదే ముఖ్యమంత్రి బొమ్మకూడదని నేను మరీ చెప్తాను ఎందుకంటే మా అబ్బాయి